కానీ నాకు నవ్వెక్కడొస్తుందంటే ఈ 1.8తోనైతే పోయిండ్రు కదా, ఈ 1.8 ఎవలయా నీకు?
అవును.
మేము పాతోళ్ళము. 83లో నీకు అటుకులు పెట్టి అరటికాయలు ఇచ్చి ఆర్థిక సహాయం చేసి నిన్ను ఎమ్మెల్యేకు చేసి గెలిపించినాం. మా వాళ్ళ ఎందరికట్లా ఎందరో ఎమ్మెల్యేలు కావాలని ఉంటారు, అంత తెలివి ఉంటుంది. కానీ ఎవడో ఒక్కడే అవుతాడు కదా. అలా నీకు శకునోలే పెంచి పెద్ద చేసి నిన్ను ఎమ్మెల్యేని చేసినాం. ఇది మా కోరిక. అంతకుముందు నువ్వు ఎన్ని తప్పులు చేసినా, దుబాయ్ పైరవలు చేసినా, మందిని ముంచినా, మందితోని ఎంతోమంది నీ కొరకు నువ్వు చేసిన పనులకు ఆత్మహత్య చేసుకున్నారు, చచ్చిపోయినరు. ఏది దుబాయ్ పైరవులల్లా.
అవునా?
అవన్నీ చేసినా కానీ.
అంటే ఎందుకు చచ్చిపోయారు? ఆత్మహత్య ఎందుకు చేసుకున్నారు?
వాళ్ళ దగ్గర పైసలు తీసుకుని అయినా దుబాయ్ తోలకపాయ్.
ఎటు పంపించాడు? బొంబాయి పంపించిండా?
ఇక బొంబాయి పంపుడు వాళ్ళని తోలుడే లేదు, వాళ్ళ పైసలు మునిగినాయి కదా.
కొందరు పంపలే, పైసలు తీసుకొని.
పంపలే, పైసలు తీసుకొని. అటువంటి వాళ్ళు కూడా పాపం.